Hello guys, welcome back to our channel Princess Pavi. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఆల్మోస్ట్ మీరు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో Google తల్లిని దగ్గరలో ఉన్న ప్లేసెస్ ఏమైనా చూపించు అంటేనేమో ఒక లేక్ చూపించింది అనమాట. సో ఇప్పుడు అక్కడికే స్టార్ట్ అయిపోయినాము. ఆల్మోస్ట్ మా హౌస్ నుంచి ఒక 30 మినిట్స్ జర్నీ, పెద్ద లాంగ్ ఏం కాదు. సో కార్లోనే కాబట్టి పర్లేదు అనుకున్న. క్లైమేట్ కూడా చాలా బాగుంది. వెళ్ళే దారిలోనే హైవే మీద కాకుండా ఇలా కొంచెం జంగిల్ రూట్ అయితే ప్రిఫర్ చేసామన్నమాట. సో రూట్ అయితే మాత్రం నిజంగా ఎక్సలెంట్ ఉంది. సో క్లైమేట్ కూడా చాలా బాగుంది కాబట్టి ఫుల్ ట్రీస్ తోటి రూట్ అయితే ఆసమ్ ఉందన్నమాట. సో తీరా ఏమైందంటే Google తల్లి మనకి 30 మినిట్స్ చూపించింది, బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల సో మిస్ మ్యాచ్ అయిపోయింది అనమాట. ఒక ప్లేస్కి వెళ్ళబోయి ఇంకో ప్లేస్కి వెళ్ళాము. సో అక్కడ కొంచెం టైం వేస్ట్ అయింది. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ జర్నీ చేసుకుంటూ మొత్తానికి లేక్ అయితే ఫైనల్లీ రీచ్ అయ్యామన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుసుకునేది ఏంటంటే సో కార్ పార్కింగ్ చాలా కష్టపడాలేమో అనుకున్నాము. సో ఎంత ఖాళీగా ఉందంటే ఫుల్ ఖాళీగా ఉంది. కొంచెం అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో నో స్విమ్మింగ్, ఫిషింగ్కి, బోటింగ్కి మనం పర్మిషన్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఇది మ్యాండేటరీ ఒకవేళ చేసే వాళ్ళు ఉంటే. సో కార్ పార్కింగే ఎంత ఖాళీగా ఉంది కదా, బేసిక్గా ఏం లేదా అని చెప్పేసి అనుకున్నాం. మేము వెళ్ళే దారిలోనే కొంచెం బర్గర్ కింగ్ నుంచి నగెట్స్, బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా కొన్ని ఫుడ్ అయితే పట్టుకెళ్ళిపోయామన్నమాట. సో ఎలాగో సండే కదా అని చెప్పేసి. సో వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం పీపుల్ కొంచెం పీస్ఫుల్గా కావాలి అనుకున్న వాళ్ళకైతే the best place అనమాట. చాలా లిమిటెడ్ పీపుల్, ఆల్మోస్ట్ అంతా కలిపి ఒక 10 మెంబర్స్ ఉంటారేమో అంతే. సో అలా కొంతసేపు ఒక 1 అవర్ కొంచెం క్లైమేట్ కూడా బాగానే బాగుంది అని చెప్పేసి ఒక 1 అవర్ అయితే అలా కూర్చున్నాము. సో ఫుడ్ ఫుల్గా ఎంజాయ్ చేసి అప్పుడు కొంచెం మా పౌలు అయితే ఇంకా ఆడతానని చెప్పేసి అంది. తనేంటో బీచ్ లాగా ఫీల్ అవుతుంది అనమాట, లేక్ అని అర్థం కాలేదు. సో బీచ్లో ఆడుకున్నట్టు ఆడుకుంది. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నేను వాటర్ చాలా కూల్గా ఉంటుంది అనుకున్నాను. ఇక్కడ క్లైమేట్కి మాకు నార్మల్గా ఇంట్లోనే వాటర్ కొంచెం కూల్గా వస్తుంది, అలాంటిది ఈ వాటరు చాలా వామ్గా ఉంది. ఏంటి మా పౌలు ఇంతలా ఆడేస్తుందని చెప్పేసి అనుకున్నాము. తీరా టెస్ట్ చేసి చూస్తే వాటర్ అయితే చాలా వామ్గా ఉందన్నమాట. ఒక బోట్ వెళ్తుంది అంతే. సో ఇంకా అలా ఒక 1 అవర్ అయితే టైం అయితే స్పెండ్ చేసి ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బయలుదేరిపోదామని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే ఇంకా వింటర్ కూడా మాకు స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ప్రెజెంట్ అయితే 9కి చీకటి అలా అవుతుంది. ఇంకా మంత్స్ పెరిగే కొద్దీ ఇంకా టైం అనేది డిక్రీజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అక్టోబర్ రాగానే మాకు 3 o'clockకి కూడా చీకటి అయిపోతుంది, అలా ఉంటుంది అనమాట ఐర్లాండ్లోనే. ఇంకా వెళ్ళే దారిలో మా పౌలు కూడా ఫుల్గా స్లీప్ వేసేసింది. ఆల్మోస్ట్ 5 అయిపోయింది అనమాట. ఇంకా అందుకని స్టార్ట్ అయిపోయాము. సో ఇది ఈ రోజు వీడియో అనమాట. ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Bye bye.